మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కలిసేందుకు మంగళవారం తాడేపల్లి క్యాంప్ కార్యాలయంలో వైసీపీ క్యాడర్ క్యూ కట్టారు. తనను కలిసేందుకు వచ్చిన ప్రజలు, నేతలు, అభిమానులు, కార్యకర్తలను జగన్మోహన్ రెడ్డి పేరు పేరున ఆప్యాయంగా పలకరించారు. ప్రజలు, నాయకులు, కార్యకర్తల కష్ట సుఖాలు విన్న జగన్మోహన్ రెడ్డి ఎవరూ అధైర్యపడ అవసరం లేదని, మళ్ళీ తమ పార్టీ పురోగతి సాధిస్తుందన్నటువంటి ధైర్యాన్ని క్యాడర్లో నింపారు. అందరూ కలిసికట్టుగా పనిచేస్తే ప్రతి కార్యకర్తకు పార్టీ అండగా ఉంటుందన్న భరోసానిచ్చారు.